హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నారు కేఆర్ మీడియా నెట్వర్క్. నేను లావణ్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇదైతే ఇంకా ఊరి నుంచి అయితే బయలుదేరేసాము. మాతో పాటు అయితే సుహాసిని పిల్లలు వచ్చారు. ఇంకా సుహాసిని అయితే ఊరు వెళ్ళిపోయిందనమాట. ఇంకా కొంచెం మళ్ళీ నెల్లూరు రావాలనేసి తను ఒక ఫంక్షన్కి అటెండ్ అవ్వాలనేసి అయితే తను ఇంటికి వెళ్ళిపోయింది. మేమైతే ఇంకా పిల్లల్ని తీసుకొచ్చేసాము ట్రైన్లో. ఇంకా పిల్లలకైతే ఇంకా భోజనాలు దర్శిత్కి అయితే పెద్ద పాప పెడుతుంది, రుత్వికాకైతే ఇంకా చిన్న పాప పెడుతుంది అనమాట. ఇంకా అలా ఎంజాయ్ చేస్తూ వచ్చాము ట్రైన్లో అయితే. సో ఇంకా ఇదైతే ఇంకా మరుసటి రోజు అనమాట. ఇంకా వాళ్ళైతే ఆ రోజు ఉండి ఆ రోజు ఉండి ఆ నైట్ ఫంక్షన్ చూసుకొని ఉదయాన్నే ఇంక వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళకి నారెత్త వేయాలనేసి ఇంకా వెళ్ళిపోయారనమాట మార్నింగే. సండే వ్లాగ్ అనమాట ఇది. ఇంకా స్కూల్ రేపు మండే నుంచి అయితే స్కూలు. సో అందుకని అయితే కొంచెం బట్టలు ఉంటాయి కదా, ఇంకా ఊరి నుంచి వచ్చినాము. ఇంకా కొన్ని పనులన్నీ నాకైతే తొందరగా వచ్చి చాలా కొంచెం మేలు జరిగింది అని అనిపించ అనిపిస్తుంది. ఎందుకంటే సండే రోజు మేము ఊరి నుంచి వచ్చునుంటే ఇవన్నీ చేసుకొని ఉండలేను కదా. సో శనివారం రోజు వచ్చి ఇంకా ఆదివారం అయితే ఫుల్ పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఇంక మీదట అదే అలానే రావాలనుకుంటున్నాను ఎక్కడికి వెళ్ళినా. ఒకరోజు ముందే వచ్చేస్తే ఆ రోజు ముందు రోజు అయితే పనులన్నీ కంప్లీట్ చేసుకుంటే కొంచెం హ్యాపీగా పిల్లల్ని అంటే హడావిడి లేకుండా మరుసటి రోజు అయితే స్కూల్కి పంపించేదానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో అందుకనైతే ఇంకా షూ షూస్ బట్టలు అవన్నీ ఫుల్గా ఉన్నాయి. ఇంకా అవన్నీ ఇంక వాష్ చేసాను షూలు మొత్తము అనమాట. ఇంకా పిల్లలు వేసుకొని వచ్చారు కదా అక్కడికి, మళ్ళీ ఇంటి దగ్గర కూడా అలానే పెట్టేసేసరికి కొంచెం దట్టిగా ఉన్నాయి, డస్ట్ అంతా పడి స్కూలు షూసు సాక్స్లు కొన్ని సాక్స్లు అయితే క్లీన్ చేసి మొత్తం పడేసాను. సాక్స్లు అయితే కొత్తగా తెచ్చుకోవాలన్నమాట, కొంచెం పాడైపోయినాయి బాగా. అందుకని అయితే ఇంకా సాక్సులు పడేసాను. ఇంకా షూలు మొత్తం చెప్పులు అన్నీ <laughs> ఒక్కసారి కడిగేసాను అనమాట, క్లీన్ చేసేసాను. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్తూ వేసుకొని వెళ్ళాలి కదా, ఇబ్బంది లేకుండా ఉంటుందనేసి ఇంకా మామూలుగా ఊరు వెళ్ళేటప్పుడు వేసుకునే షూ అన్నీ క్లీన్ చేసేసాను. సో ఇంకా బట్టలు కూడా వాష్ చేసాను. ఒక రెండు సార్లు వేసాను ఆ రోజైతే. ఇంకా వచ్చి ఊరి నుంచి వచ్చింది, ఇంకా బట్టలు ఉంటాయి కదా, ఇంకా వా పిల్లల బట్టలు, సుహాసిని వాళ్ళ బట్టలు అవన్నీ ఉండేసరికి ఇంకా వాషింగ్ మిషన్ ఉండేసరికి ఇంకా రెండు సార్లు వేసేసాను. వేసేసి అయితే ఇంకా ఆరేసేసాను. సో నెక్స్ట్ వచ్చి ఇంకా పాపకైతే ఇంకా సండే కదా, పాపకైతే కొంచెం తలకి ఏమంటారు హెయిర్ హెయిర్ ప్యాక్ పెట్టాలనేసి అయితే ఇంకా అప్పటికప్పుడు ఆలోచించాను అనమాట. ముందే శనివారం రోజు ఆలోచించుంటే ఏదో చేస్తుండేదాన్ని. అప్పటికప్పుడు ఈరోజు శనివారమే సారీ సండేనే కదా, కొంచెం హెయిర్ ప్యాక్ పెడితే బాగుంటుంది కదా హెయిర్, కొంచెం చాలా రోజులైంది. ఇంకా ఊర్లకి వెళ్ళి ఊర్లకి వెళ్ళామనుకో హెయిర్ గురించి అసలు పట్టించుకోమన్నమాట. వాళ్ళు అలా పిల్లలు అలానే ఉంటారు, ఎంతసేపటికి ఆడుకోవడము అలా వెళ్ళిపోతుంటారు కదా.
అందుకనైతే కొంచెం హెయిర్ ప్యాక్ పెడితే కొంచెం బాగుంటుంది కదా అనేసి అయితే నేను ఇక్కడ హెయిర్ ప్యాక్ ప్రిపేర్ చేస్తున్నాను. రుత్వికకి అయితే ఫ్రంట్ అంతా బేబీ హెయిర్ ఎక్కువగా ఉందన్నమాట. అది ఇంకా గ్రో అవ్వలేదు. అవి ఎంతసేపటికి కొంచెం ఒకరోజు ఆయిల్ పట్టకపోయినా కానీ కొంచెం ముందుకు వచ్చేసినట్టు అలా ఉంటుంది అనమాట. నాకు అలా ఉంటే నచ్చదు అసలు. మామూలుగా మామూలు హెయిర్ ముందుకు తీసుకుంటే బాగుంటుంది, అవి పైకి లేసుకున్నట్టు అనిపిస్తుంది అనమాట బేబీ హెయిర్. సో అందుకనైతే ఇంకా స్కూల్కి వెళ్తుంది కదా, మండే నుంచి స్కూల్కి వెళ్తుంది కదా, కొంచెం బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఇక్కడ అప్పటికప్పుడు కరివేపాకు తెప్పించి మళ్ళీ మెంతులు ఒక టూ అవర్స్ ఏమో నానబెట్టి నిద్ర లేవంగానే నిద్ర లేవంగానే అంటే ఎయిట్ ఎయిట్ థర్టీకి టిఫిన్ చేసిన తర్వాత అయితే మెంతులు నానబెట్టేశాను. ఇంకా షూలు బట్టలన్నీ వాష్ చేసుకొని ఆరేసొచ్చేలోపు మెంతులు నానిపోయాయి. వన్ ఒక గంట సేపు నానుంటాయి అంతే. తర్వాత ఇంకా అవి వేసేసి ఇంకా కలబంద ఇక్కడ మనకే ఉంటుంది కదా, కలబంద వేసాను. ఇంకోటి ఏంటంటే ఊరు నుంచి సువాసన వస్తుంది కదా, నేను ఇక్కడి నుంచి మర్చిపోయాను అనమాట. పెద్ద ఆడబిడ్డ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మర్చిపోయి వచ్చేసాను. ఇంకా హడావిడిగా బయలుదేరామన్నమాట ఆ రోజు కూడా. హడావిడిగా ఆటోలు లేవనేసి తొందరగా వచ్చేసాం. టూ అవర్స్ ముందే వచ్చి రైల్వే స్టేషన్లో కూర్చున్నాం మేము ఆ రోజు కూడా. అందుకనైతే మర్చిపోయి వచ్చేసాను. సో ఇంకా సుహాసిని తెమ్మని చెప్తే ఆకు తెచ్చింది, మందారం ఆకు పువ్వులు అవి తెచ్చింది. సో ఎలాగో తెచ్చింది కదా అనేసి ఇంకా కలబంద అయితే కట్ చేసి ఇంకా వేసే వేసుకుంటున్నాను. ఇక్కడ హెయిర్ ప్యాక్ అంటే మంత్లీ ఒకసారి పెడితే చాలా బాగుంటుంది. నేను ఈ మధ్య పెట్టడం లేదు, ఒక టూ మంత్ అవుతుందన్నమాట పాపకు పెట్టి. మామూలుగా అయితే డైలీ డైలీ అంటే సారీ మంత్ మంత్లీ వన్స్ ఒకసారి పెడుతుంటాను. సరే సరే అయితే ఇంకా ఊరెళ్ళింది కదా హడావిడిలో మర్చిపోయాను. అమ్మవారి దగ్గర పెట్టాల్సింది ఇంకా అక్కడ కూడా మర్చిపోయాను అనమాట. పండగలలో ఇంకా నువ్వుల నూనెతో స్నానం చేయించి అలా అలా మర్చిపోయాను. సో ఇంకా ఇంటికి వచ్చినాక ఇంకా ఇలా పెడుతున్నాను అనమాట. కలబంద అలాగే మెంతులు చూసారు కదా, అప్పటికప్పుడు నానబెట్టాను. కరివేపాకు, మందారమాకు ఇవే వేసాను. ఆనియన్ అయితే వేయలేదు ఈసారి. ఇంకా మందారమాకు ఇవి ఇవి మాత్రమే. మందారమాకు వచ్చింది కదా ఎక్కువగా వచ్చేసరికి అవే ఎక్కువ వేసి ఇంకా మిక్సీ చేశాను. పిల్లలైతే ఆడుకుంటున్నారు, బ్రేక్ఫాస్ట్ చేసేసి ఆడుకుంటున్నారు. ఇంకా ఇది పెట్టేసి ఇంకా లంచ్ ప్రిపేర్ చేయాలి. ఇంకా వన్ అవర్ దాకన్నా ఉంచుకోవాలి కదా, వన్ అవర్ దాకా పెట్టుకో ఉంచి మళ్ళీ తర్వాత అయితే స్నానం చేపిస్తాను. అంటే సండే కదా, కొంచెం ఖాళీగా ఫ్రీగానే ఉంటాం. మా ఆయన అయితే ఊరెళ్ళి ఉన్నారు. మేము యాక్చువల్లీ మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా ఇంటికి వెళ్ళాల్సింది. సో ఇంకా సుహాసిని వల్ల ఇంకా నెల్లూరుకి వచ్చాము. నెల్లూరుకి వచ్చి ఇంకా పిల్లల్ని మా దగ్గర ఉంచి ఆ నైటు ఫంక్షన్కి వెళ్ళి తర్వాత మార్నింగ్ అంతా వెళ్ళిపోయారు. ఇంక మా ఆయన అయితే మమ్మల్ని తీసుకొచ్చి వదిలిపెట్టేసి శనివారం సాయంత్రంగా ఆయన కూడా ఇంకా ఊరెళ్ళిపోయాడు. ఇంక ఊరెళ్ళిపోయి ఇంకా సండే రోజు ఆయన కూడా లేరు కదా. సో ఇంకా అందుకనైతే కొంచెం ఫ్రీ అనిపించింది అనమాట నాకు, హడావిడి లేకుండా. ఇంకా ఆ రోజైతే ఏం మాత్రం నాన్ వెజ్ ఏం లేదు, ఎందుకంటే మా ఆయన ఊరెళ్ళిపోయారు కదా, మాకు తెచ్చిచ్చే వాళ్ళు లేరు, ఇంక నేను వెళ్ళలేను. సో ఇంకా నాన్ వెజ్ ఏం లేకుండా మామూలు రైసే చేసి ఆ రోజు కర్రీ చాలా రోజులైంది కదా వీడియో షూట్ చేసి, మర్చిపోయాను ఏం చేశానో కూడా గుర్తు రావట్లేదు నాకు. సో ఇంకా ఇలా ఆ మెంతులు వాటర్ వేస్ట్ చేయకుండా మామూలుగా మార్నింగ్ ముందు రోజే నానబెట్టుంటే ఆ వాటర్ నేను తాగేసి తర్వాత మెంతులు మాత్రమే వేస్తుండేదాన్ని. సో ఇప్పుడైతే వేస్ట్ చేయలేక అందులోనే వేసి బాగా కలిపేసాను, మొత్తం వేసేసాను ఆయిల్ వాటర్ మొత్తము కలిపి. చూసారు కదా బేబీ హెయిర్ ఎంత పైకి లేసుకొని ఉన్నాయో, అవి కిందకి ఇలా రావు, పైకి ఇలా ఏమ సింహానికి ఉంటాయి కదా అలా ఉంటాయి అన్నమాట హెయిర్ మొత్తము. చాలా ఫీల్ అవుతుంటుంది అలాగ ఉంటే. ఇంకా ఆయిల్ పెడితే బాగా కిందకు వచ్చేస్తాయి. ఇంకా రెండు జల్లు వేసి పంపిస్తుంటాను కదా, అలా ఉంటుందన్నమాట. మాట్లాడుతుంటే ఇంకా దగ్గు కూడా వచ్చేస్తుంది నాకు. ఒకేసారి థర్టీన్ మినిట్స్ అలా మాట్లాడాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా, వాయిస్కి డ్రై అయిపోవడం అలా ఉందనమాట. సరే ఏమనుకోకండి. ఇంకా హెయిర్ ప్యాక్ అయితే ఇలా రెండు రెండుగా రెండు జడలు వేస్తాను కదా, అలా విభజించి అయితే హెయిర్ ప్యాక్ పెట్టేశాను. హెయిర్ ప్యాక్ పెట్టేసి తర్వాత అయితే ఇంకా హెడ్ బాత్ కూడా వన్ అవర్ ఉంచాను. తర్వాత హెడ్ బాత్ చేయించేసి పైకి తీసుకెళ్ళి బాగా ఆరబెట్టేశాను. ఆరబెట్టేసి ఇంకా దువ్వేశాను అనమాట. సో నెక్స్ట్ ఇంకా నేను ఆయిల్ పాపకి కోకోనట్ ఆయిల్ వాడతాను కదా, అది ఎలా ప్రిపేర్ చేస్తానో ఆ వ్లాగ్ ఆ వీడియో కూడా నెక్స్ట్ వస్తుంది, దాన్ని కూడా చూసేసేయండి. దానికైతే వాయిస్ ఇవ్వట్లే, డైరెక్ట్గానే అలానే మాట్లాడుతూ చెప్పాను. సో ఇప్పుడిప్పుడు కొంచెం లైవ్లో మాట్లాడడానికి ట్రై చేస్తున్నాను అనమాట, ఇలా వాయిస్ ఓవర్, అందుకని కూర్చోవాలి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. సో అందుకని అయితే అలా కాకుండా డైరెక్ట్గా మాట్లాడేసి అప్లోడింగ్ పెట్టేస్తే బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో ఇంకా అలాగా స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ కొంచెం బాగా ఎండకి ఆరితే కొంచెం బాగా వాటిపైన ఇది ఉంటుంది కదా, అవంతా రాలిపోతుంది. నెక్స్ట్ అయితే ఈ వీడియో చూసేయండి.
హలో అండి, టైం అయితే సిక్స్ థర్టీ అవుతుంది. ఇంకా నేనైతే కిచెన్లోకి వచ్చేసి కొంచెం పాలు అయితే కాచాను పిల్లల కోసం అనేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలకైతే కొబ్బరి నూనె నేనైతే డైరెక్ట్గా ఎలా వేయను, పెట్టని పిల్లలకైతే పారాషూట్ వాడతాను నేనైతే. ఇంకా పాప జుట్టు కోసం అని ఇంకా నేను ఇలా చేస్తుంటాను అనమాట. ఇది వచ్చి కరివేపాకు, అలాగే అలోవెరా, మందార పువ్వులు ఉంటాయి కదా, అవి మా పెద్ద ఆడబిడ్డ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెప్పించాను. అవి వాళ్ళు ఎండబెట్టి, అంటే ఎండలో ఎండబెట్టకుండా నీడలోనే అలా ఎండబెట్టి పంపించారు. సో వాటితో పాటు ఇంకా ఇవి కలోంజీ సీడ్స్, అలాగే మెంతులు, ఇంకొకటి వచ్చేసి ఇంకా ఉసిరికాయ, ఎండిన ఉసిరికాయ వేసి బాగా కాచుకుంటాను. ఇలానే వన్ లీటర్ బాటిల్ తీసేసుకున్నాను అనుకో నేను, ఒక సిక్స్ మంత్ అలా వస్తుందన్నమాట. సిక్స్ మంత్ ఫైవ్ మంత్ అలాగ వస్తుంటుంది నాకైతే. పాపకి డైలీ పెడుతుంటాను అనమాట. పిల్లలు ఇంకా స్కూల్కి వెళ్తుంది కదా, జడ వేయడానికి అయితే ఇంకా అలా పెట్టి నూనె రాసి పంపిస్తుంటాను. సో పాపకైతే హెయిర్ ఫాల్ కానివ్వకుండా కొంచెం కొంచెం ప్యాక్ వేస్తాను, అప్పుడప్పుడు ప్యాక్ వేస్తాను. అలాగే ఇంకా ఇలా డైలీ కొబ్బరి నూనె అంతే కొద్ది కొద్దిగా పెడుతూ ఉంటాను అనమాట. సో అందుకని అయితే పాపకైతే హెయిర్ ఫాల్ అయితే ఉండదు, హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది రుత్వికాకి, చాలా బాగుంటుంది. సో ఒకసారి మీకు షేర్ చేయాలని అయితే నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇంతకు ముందైతే షేర్ చేశాను కానీ చెప్ క్లియర్గా చెప్పానో లేదో తెలియదు. పెట్టేసుకున్నాను. కొంచెం వెడల్పుగా ఉండాలన్నమాట, వన్ లీటర్ కదా. సో అందుకని అయితే పెద్ద బాండలు పెట్టుకున్నాను. ఇందులోకైతే కొద్దిగా అంటే కొంచెం అంటే ఒక వన్ హండ్రెడ్ ఎంఎల్ కంటే కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఇదైతే బాగా కాగాలన్నమాట. మొత్తం ఒకేసారి వేసేస్తే పొంగిపోతుంది. సో అలా కాకుండా కొంచెం వేసుకొని ఇలా బాగా కాచుకోవాలి. కాచుకున్న తర్వాత అయితే ఇవన్నీ వేసేసి సో బాగా కొంచెం అయితే కాగింది. కొంచెం సిమ్లో అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని తర్వాత అయితే ఇవన్నీ వేసేయాలన్నమాట. ఆయిల్ ఎక్కువ వేసుంటే ఇంకా అంటే కొంచెం సౌండ్ ఎక్కువగా వస్తుంది అనమాట, చిటుపటలాడుతుంది కదా, అలా వస్తుండేది. అందుకని అయితే కొంచెం కొద్దిగా వేసాను. సో ఇవి కొంచెం అలా సిమ్లో పెట్టేస్తాము కదా, ఇంకేం కాదనమాట, మంచి వాసన వస్తుంది. సో తర్వాత అయితే ఇవి వేసేసేయాలి. ఇవి వేసేసి సిమ్ములోనే అలా కలుపుతూ ఉండాలి. ఈ అలోవెరా ఉంది కదా, ఈ అలోవెరా అంతా కొంచెం బ్లాక్ అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. మెంతులు కూడా కలర్ చేంజ్ అయిపోతాయి అన్నమాట. పిల్లలు వెళ్ళిన తర్వాత పగలు చేయాలనుకున్నాను, కానీ కొంచెం టైర్డ్ వల్ల చేయలేకపోయాను. అలాగే ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేస్తానని చెప్పాను కదా, అది కూడా అసలు చేయలేకపోయాను. గమ్మున పడుకునేసాను, ఏం పని అసలు చేయలేదు నేను. ఇంకా కాళ్ళు నొప్పులు అలా వచ్చేసాయి అనమాట. సో అందుకనైతే ఇంకా నేను వాటి జోలికి వెళ్ళలేదు, గమ్మున పడుకునేసాను. సో ఇంకా ఈవినింగ్ అన్నా ఇలా చేద్దాము అనేసి అయితే ఇంక తీసుకొని అదైతే చేస్తున్నాను. ఇలా బాగా కాగాలి. ఇది కాగుతున్నప్పుడే ఈ ఆయిల్ అయితే వేసేసేయాలి ఇందులోకి. మిగిలిన ఆయిల్ ఫుల్గా వేసేసాను. ఇది కొంచెం వేడవ్వాలి.
నూనె అయితే కాగిపోయింది చూసారుగా, ఇలాగా కావాలన్నమాట. ఇంక ఇది ఆఫ్ చేసేసుకుంటే ఆ వేడికి అవన్నీ కొంచెం బ్లాక్గా అయిపోతాయి.
ఈ ఆయిల్ అయితే బాగా కాచిన తర్వాత అయితే ఇంకా ఓవర్ నైట్ అంతా అలానే ఉంచేసాను. ఇంకా అందులో వేసిన వాటిని ఆ రసం అంతా ఆయిల్లోకి పీల్చుకుంటుంది కదా, సో అందుకని అయితే అలానే ఉంచేసాను. బాగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం వేరే బాక్స్లోకి తీసుకొని ఇంకా ఆ తర్వాత మనం అప్లై డైలీ కొంచెం కొంచెం అనమాట. ఎక్కువ మరీ అంత ఆయిల్గా కాకుండా స్కూల్కి పాప వెళ్తుంటుంది కదా, కొద్ది కొద్దిగా రోజు రాస్తుంటే పేలు కూడా తగ్గుతాయి. తలలో పేలు ఉంటాయి కదా, డాండ్రఫ్ అలాంటి ఉంటాయి కదా, సో వాటి అవన్నీ తగ్గుతుంది. కొంచెం హెయిర్ కూడా గ్రోత్ బాగుంటుంది. ముందంతా ఉండే బేబీ హెయిర్ అంతా కొంచెం పెద్దదిగా పొడవు వస్తుంది అనమాట. సో అందుకనైతే నేను ఇలా వాడుతుంటాను. ఈ ఆయిల్ అయితే రుత్వికాకి డైలీ అప్లై చేస్తాను. గురువారం రోజు అయితే ఫుల్గా పెడతాను అనమాట. ఆయిల్ ఫుల్గా పెట్టేస్తాను, హెయిర్ మొత్తం అప్లై చేసి ఫ్రైడే రోజు మార్నింగ్ తలస్నానం చేయించేస్తాను అనమాట. గురువారం రోజు మార్నింగ్ పెడతాను, అలాగే ఫ్రైడే రోజు మార్నింగ్ తలస్నానం చేస్తాను. సో వీడియో అయితే అంతేనండి. నచ్చితే లైక్ ఇవ్వండి. Thank you అండి.